ఆనందపడతారు. ట్రైన్లో పూరి అమ్మే దయ్యం. తుని పిచ్చుక అలాగే తన స్నేహితులందరూ కలిసి ఒకరోజు సరదాగా ఎక్కడికైనా ట్రిప్పుకు వెళ్లాలని అనుకుంటారు. అనుకున్నట్టుగానే ఒకరోజు అందరూ కలిసి ట్రిప్పుకు వెళ్లడానికని సిద్ధమయ్యి రాత్రి ప్రయాణం చేయడానికని రైల్వే స్టేషన్ కని వెళ్తారు. పిల్లలు పెద్దలు అందరూ చాలా సరదాగా ఉంటారు. మొత్తానికి ట్రైన్ ఎక్కేసి కూర్చుంటారు. పెద్దలేమో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే పిల్లలు ట్రైన్లో నుండి చూస్తూ ఆనందపడతారు.
అమ్మయ్యా, మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేశాం. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
నిజమే చిచ్చు, రేపటి వరకు ఇంకా ఈ ట్రైన్లోనే ప్రశాంతంగా ఉండొచ్చు.
అవునవును, పిల్లలు కూడా ఆనందంగా ఉన్నారు.
వాళ్ళతో పాటు మనం కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు. అయినా ఈ ట్రిప్ మనందరికీ గుర్తుండిపోయేలా జరగాలి. ఎందుకుండదు, సరదాగా ఉంటుందిలేండి. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ట్రైన్ ఒక స్టేషన్లో ఆగుతుంది. అక్కడ ఒక పూరీలు అమ్ముకునే దయ్యం ఒక బుట్టలో పొయ్యి, గ్యాస్, కడాయి, పూరీ పిండి తీసుకుని ఆ ట్రైన్ ఎక్కుతుంది. దయ్యం తన మనసులో,
అబ్బా, ఈరోజు ఏదో ఒకలాగా వ్యాపారం బాగా జరగాలి. అందరూ బాగా నేను చేసే పూరీలు తినాలి. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే నా పూరీలు బాగా లేవేమో అని నేనే బాధపడుతూ ఉంటాను
అని అనుకుంటుంది. అలా దయ్యం ట్రైన్లో పూరీలు పూరీలు అని గట్టిగా అరుస్తూ తిరుగుతూ ఉంటుంది. ఇంతలో చిచ్చుకాకి తుని పిచ్చుక వాళ్ళకి బాగా ఆకలేస్తుంది. ఏవైనా దొరుకుతాయేమోనని చూస్తూ ఉంటారు. కాని ఏమీ దొరకవు.
అమ్మో, నాకు బాగా ఆకలిగా ఉంది.
అవును చిచ్చు, నాకు కూడా అలానే ఉంది. కానీ ఇక్కడ ఎవరూ ఏమీ అమ్మట్లేదు కదా. ట్రైన్ ఎక్కి ఎంతసేపు అవ్వలేదు కదా, అప్పుడే ఆకలి మొదలయ్యిందా?
ఆ, బాగా మొదలయ్యింది.
అయినా ఈ సమయంలో అమ్మేవి ఏమి పెద్దగా బాగోవు. అవును నిజమే, అయినా వాళ్ళు ఎలా చేస్తారో ఏంటోనని మనకు తెలియదు కదా. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కాని చిచ్చుకాకి తుని పిచ్చుకకి బాగా ఆకలిగా ఉంటుంది. దయ్యం అమ్మే పూరీలు ఎవ్వరూ కొనరు. దయ్యం చాలా నిరాశగా బోగీలు తిరుగుతూనే ఉంటుంది.
అబ్బా, అసలు ట్రైను స్టేషన్లో ఆగినప్పుడు ఏదో ఒకటి అమ్మడానికి ఎవరో ఒకరు వస్తారు కదా, అలానే ఇప్పుడు కూడా రావాలి కదా.
మనకి ఆకలి వేస్తుందని రారు కదా చిచ్చు, రాత్రి సమయం కదా, అందుకే ఎవరూ రావట్లేదేమో. ఆకలి బాగా వేస్తుందేమో చిచ్చుకి.
అవును మహి, నేనేదో ఒకటి నవలకపోతే ఉండలేను.
అలా అందరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.
ఇంతలో దయ్యం తిరుగుతూ తిరుగుతూ ఎవరూ తనను చూసి పూరీలు కొనకపోవడంతో తుని పిచ్చుక వాళ్ళున్న భోగిలోకి వస్తుంది.
పూరీలు పూరీలు, వేడి వేడి పూరీలు. అబ్బా, సరైన సమయంలో పూరీలు వస్తున్నాయి.
అవును చిచ్చు, నిజమే. రోజు ఇంట్లో ఈ సమయానికి తినేసేవాళ్ళం. అందుకే ఇప్పుడే ఆకలి వేసేస్తుంది.
అవును తుని, నిజమే. ఏ అమ్మా, పూరీలు ఇలా తీసుకొనిరా. వస్తున్నానండి. ఎన్ని కావాలండి?
నాకు కావాలి, మా అమ్మాయికి కూడా కావాలి.
నాకు మా అబ్బాయికి కావాలి. చోటు, మీకు కూడా కావాలా?
అమ్మో, మాకొద్దు బాబోయ్.
సరేనండి, ఒక 2 నిమిషాలలో వేసిస్తాను, ఆగండి.
దయ్యం అప్పటికప్పుడే పూరీలు చేసి ఇస్తాను అనడంతో అందరూ ఆశ్చర్యపోతారు. దయ్యం తన బుట్టలో నుండి గ్యాస్ అలాగే పొయ్యి తీసి మంట పెడుతుంది. అలాగే కడాయి తీసి పూరీలు చేస్తూ ఉంటుంది. పూరీలు పూరీలు అని అరుస్తూ ఉంటే ఇంకా చేసేసావేమోనని అనుకున్నాం.
లేదండి, వేడివేడిగా మీ ముందే చేసేస్తాను. అదే నా దగ్గర స్పెషల్. పోనీలే, ఇదేదో బాగుంది.
వేడివేడిగా భలే ఉంటాయి. నీకు బానే లాభాలొస్తాయేమో కదా.
ఏం రావడమండి, ఎవ్వరు కొననిదే. నన్ను చూసే భయపడి కొందరు కొనట్లేదు. పోనీలే, మేం కొంటున్నాం కదా. అబ్బా, తొందరగా తినాలనుంది.
అందరూ అలా చూస్తూ ఉంటే దయ్యం మాత్రం చాలా ఫాస్ట్గా పూరీలు చేసేస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తుని పిచ్చుక వాళ్ళకి పిల్లలకి పూరీలిస్తుంది. వేడిగా ఉండడంతో అందరూ చాలా సంతోషంగా పూరీలు తింటారు. దయ్యం చాలా ఆనందపడుతుంది.
అబ్బా, చాలా బాగున్నాయి ఈ పూరీలు. ఎంత? 50 రూపాయలండి.
అంతేనా? అబ్బా, చాలా తక్కువే. నువ్వు పూరీలు చాలా శుభ్రంగా చేశావు. నాకు కూడా ఒక ప్లేట్ ఇవ్వు. నిజమే, నేను కూడా అదే చూస్తున్నాను. నాకు కూడా ఒక ప్లేట్ కావాలి. మీరందరూ తింటుంటే నేను చూస్తూ కూర్చుంటానా? నాకు కూడా ఒక ప్లేట్ పూరి కావాలి. అందరూ తాను చేసే పూరీలు కావాలని అడగడంతో దయ్యం చాలా ఆనందంగా కంగారు కంగారుగా చోటు చిలుక, మహీగ్రద్ద, లూసి పావురం వాళ్ళకి అలాగే పిల్లలకందరికీ కూడా ప్రేమతో పూరీలు చేసి ఇస్తూ ఉంటుంది. అందరూ ఆనందంగా తింటూ ఉంటారు. అందరూ తినడం పూర్తయ్యాక తనకి డబ్బులిచ్చేస్తారు. దయ్యం కూడా పక్షులందరితో కలిసి అదే భోగిలో ప్రయాణం చేస్తూ అందరితో కబుర్లు చెబుతూ చాలా సరదాగా ఉంటుంది. నువ్వు పూరీలు చాలా బాగా చేశావు, మాకు బాగా నచ్చాయి.
అవునా, పోనీలేండి, ఎవ్వరు కొనట్లేదనుకున్నారు, మీరు బానే కొన్నారు. అదేంటి, ఎందుకు కొనట్లేదు? మేం కొన్నాం కదా.
కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు మీరు తిన్న పూరీలో నేను విషం కలిపాను.
అందరూ ఆశ్చర్యపోతారు. అసలేం జరుగుతుందో ఏమో అని అర్థమవ్వక చాలా భయపడిపోతారు. దానితో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఏంటి నువ్వనేది? విషమేంటి?
మీరు తిన్న పూరీలలోనే విషం కలిపేసి తీసుకుని వచ్చాను. అది మీరందరూ తిన్నారు. కాసేపట్లో మీరందరూ చనిపోతారు. అలా చూస్తూనే ఉండండి.
అమ్మో, చనిపోవడం ఏంటి? నిన్ను నమ్మి తిన్నావు, నువ్విలా చేయకూడదు.
అవునా? నన్ను నమ్మమని ఎవరన్నారు?
అప్పటి వరకు దయ్యంతో మంచిగా మాట్లాడిన వాళ్ళందరూ తనని బాగా తిడుతారు. దయ్యం నవ్వుకుంటూ ఉంటుంది.
మీరు తిన్న ఆ విషానికి నా దగ్గర విరుగుడు మందుంది.
అవునా? అయితే అది తొందరగా ఇవ్వు.
నేనివ్వను. ఇప్పటి వరకు నన్ను తిట్టారు కదా, ఇంకా నేనెందుకు ఇస్తాను?
అమ్మో, ఇది నువ్వు కోపగించుకునే విషయం కాదు తల్లి, మేము కోపగించుకోవాలి.
మరి నన్ను తిడితే నాకు కోపం రాదా?
అయ్యో, నీకు కోపం వచ్చిందిలే కాని ముందా విరుగుడేవో. అసలే ఆ పూరీలు మా పిల్లలు కూడా తిన్నారు.
అలా అందరూ ఆ దయ్యాన్ని విరుగుడు మందు ఇవ్వమని బ్రతిమలాడుకుంటూ ఉంటారు.
సరే, ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఇస్తాను. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క 500 ఇవ్వాలి. అప్పుడే విరుగుడు మందిస్తాను.
అమ్మో, 500 ఇవ్వాలా?
అవును, ఇవ్వాలి. అప్పుడు మీరు బ్రతుకుతారు.
ఈ వ్యాపారమే బాగుంది. విషం పెట్టడం, డబ్బులడిగి విరుగుడివ్వడం.
నిజమే దయ్యం, మేమందరం డబ్బులిస్తాము.
అలా చెప్పి అందరూ ఒక్కొక్కరికి 500 చొప్పున దయ్యానికిస్తారు. అందరూ భయంతో చూస్తూ ఉంటారు. అప్పుడే ట్రైన్ ఒక స్టేషన్లో ఆగుతుంది. దయ్యం తన బుట్ట తీసుకుని వెళ్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ ఉంటారు. మాకు విరుగుడిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని విరుగుడివ్వకుండానే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
నేను ఏ విరుగుడు ఇవ్వను.
మరి డబ్బులెందుకు తీసుకున్నావు?
నిజానికి నేను మీ అందరికి ప్రాంక్ చేశాను. మీరు తిన్న పూరీలలో నేనేం కలపలేదు, విషం కలిపానని సరదాగా అన్నాను అంతే.
అమ్మా, ఎంత పని చేశావు! పోనీలే, మేం బ్రతికే ఉంటాం.
అవును, ఇదిగోండి మీ డబ్బులు. నాకు ఈ రోజు చాలా సరదాగా గడిచింది.
మాకు మాత్రం వరకు పుట్టించావే తల్లి. దయ్యం బాగా నవ్వుకుంటూ ట్రైన్ దిగి వెళ్ళిపోతుంది. అందరూ అప్పుడే ప్రశాంతంగా ఉంటారు. ఆ దయ్యం ఎంత పని చేసింది! నిజంగానే ఈ ట్రిప్ మనకి గుర్తుండిపోయేలా చేసింది. ఎంత భయపడ్డామో. అలా చెప్పుకుంటూ అందరూ చాలా నవ్వుకుంటారు. ఆనందంగా వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు.